యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడి దినాన్న మనకి తెలియజేసిన అంశం ఏమిటంటే, నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మాట్లాడుచున్నారు. అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. క్రిస్మస్ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నాను. అయితే దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్న అంశము నేడు రక్షకుడు పుట్టుట. అయితే లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనము, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. మరి దావీదు పట్టణమందు మనందరి కొరకు ఒక రక్షకుడు పుట్టి ఉన్నాడంటండి. ఆయన ఎవరంట? యేసుక్రీస్తు అని ఇక్కడ రాయబడి ఉంది. కాబట్టి ఈ దినాన్న అనేక చోట్ల ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ జరుపుకుంటున్నారు. కాబట్టి మరి ఈ దినము మరి దేవుడు మనకి మరి ఆయన ఏ విధంగా పుట్టారు, ఎందుకు పుట్టారు అనేది మనకి తెలియజేస్తూ ఉన్నారు. మరి ముందుగా చిన్న ప్రార్థన చేసుకోవచ్చండి. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకు వందనాలు. ఈ దినాన్న తండ్రి నాయన ప్రభ దేశవ్యాప్తంగా యొక్క క్రిస్మస్ వేడుకలు జరుగుచుండగా తండ్రి నాయన ప్రభ నీకు మహిమకరంగాను ఆశీర్వాదకరంగాను జరిగించమని అడుగుచున్నాం దేవా, నీకు వందనాలు. నాయన అల్లరి నాయన ఎటువంటి గొడవలు లేకుండా నాయన సమాధానముగా నాయన ప్రభ ప్రతి వేడుక జరగడానికి కృప చూపించమని అడుగుచున్నాం దేవా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నీ కృపను అనుగ్రహింపచేసి నాయన నీ సన్నిధిని అనుగ్రహింపచేసి నాయన ప్రతి ఒక్కరికి తోడుగా ఉన్నామని అడుగుచున్నాం దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన ఈ యొక్క నాయన ప్రభ నాయన దినము తండ్రి నాయన ప్రభ నీవు పుట్టిన సంతోషంతో అనేక చోట్ల తండ్రి నాయన నాయన ఘనమైన వేడుకలు చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి అయ్యా. నాయన ఈ లోకానికి రావడం గల ముఖ్య ఉద్దేశం అనేక మందికి నాయన చాటి చెప్పే కృప దయచేయమని ప్రభా. తండ్రి అని పిలుచుటకు కూడా యోగ్యత లేని వారం తండ్రి నాయన మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని నాయన ప్రభా చిన్న ప్రార్థన దీన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడిచినాం తండ్రి, ఆమేన్. మరి దేవాతి దేవుడి దినాన్ని మనకి ఏం తెలియజేస్తున్నారండి? నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నారు. మరి దావీదు పట్టణమందు మనందరి కొరకు ఎవరు పుట్టి ఉన్నారండి? రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఈయన ఎవరంటే మరి ప్రభు అయిన యేసుక్రీస్తు అని మరి ఇక్కడ రాయబడింది. ఆయన యొక్క పుట్టుక మరి ఈ దినాన్ని మనం తెలియజేసుకుంటున్నామంటే ఆయన పుట్టుక ఎందుకు జరిగిందండి? సమస్తమైన మానవాళిని ఆయన రక్షించడానికి మరి రక్షణ శృంగముగా ఆయన మరి లోకానికి వచ్చారు కదండి. మరి ఆయన ఒక రక్షణ శృంగంగా అనేక మందిని శాపం నుంచి విడిపించడానికి, అనేక మంది రోగులను స్వస్థపరచడానికి, అనేక వ్యాధులను స్వస్థపరచడానికి మరి ఆయన ఈ లోకానికి వచ్చిన్నారండి. మరి లోకము నేలే రారాజు ఆయన, మరి అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడిగా ఉండవలసిన మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ సమస్తమైన మానవాళి కోసము తను తాను రిక్తుడిగా మరి తను తాను ఎంతగానో తగ్గించుకుని మరి యొక్క పశువుల పాకలో పొరుండబెట్టినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి ఆయన్ని పొత్తుగుడ్డలతో చుట్టినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇవన్నీ దేని కొరకంటే మరి ఆయన యొక్క తగ్గింపుకు సాదృశ్యమండి. ఎంతగా తగ్గించుకున్నాడు, ఆ పరలోక భాగ్యాన్ని విడిచిపెట్టాడు, ఆ పరలోక సింహాసనాన్ని విడిచిపెట్టాడు. మరి ఆ లోకానికి లోకరక్షకుడిగా మరి ఆయన రావడం అనేది జరిగింది. అందుకనే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినారు. మరి ఒకరి కోసం పుట్టి ఉన్నారా? మీ కొరకు, అందరి కోసము, మరి సృష్టి యావత్తు మరి ప్రజానికం కోసము యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినారు. పలానా మతం వారి కోసమే నేను పుట్టానని ఆయన చెప్పలేదు. పలానా కులానికి చెందిన వారి కోసమే, లేకపోతే పలానా వ్యక్తుల కోసమే నేను ప్రత్యేకంగా పుట్టి ఉన్నానని ఆయన ఎక్కడా చెప్పలేదండి. సమస్తమైన సృష్టి యావత్తులో ఎవరైతే మరి ప్రజలున్నారో వాళ్ళందరి కొరకు ఆయన పుట్టి ఉన్నాడు. అందరి శాపాన్ని ఆయన భరించడానికి మరి ఆయన సిద్ధపడి మరి లోకానికి వచ్చి ఉన్నారండి. మరి దినాన్న అనేక చోట్ల ఈ యొక్క క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్న నీవు నేను ఆయన బట్టి మనం సంతోషించాలి. ఎందుకంటే ఆయన పుట్టుక దేనికోసమండి? మరి సమస్తమైన మానవాళి కోసము, ఆయన ఎల్లలేని రక్తాన్ని చిందించడం కోసము, మరి అందరి పాపాన్ని తీసివేయడానికి ఆయన ఈ లోకంలో జన్మించడం అనేది జరిగింది. ఆయన జననం ఎలా జరిగింది అని చూసినట్లయితే మరి యోసేపుకు మరియమ్మ గారికి మరి ప్రదానం చేయబడింది. చేయబడిన తర్వాత వివాహం అనేది జరగకముందే మరి ఆ యొక్క మరియమ్మ గారు యోసేపుల యొక్క కలయిక లేకుండా మరి వారు ఏకము కాక మునిపే పరిశుద్ధాత్మ ద్వారా మరి మరియమ్మ గారు గర్భము ధరించినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఎవరి ద్వారా ఈ మాటలు తెలుపబడినాయంటే దేవుని యొక్క దూత ద్వారా. మరి మరియమ్మ గారికి, యోసేపు గారికి జ్ఞా అనేక మంది గొల్లల గొర్రెల కాపర్లకి అనేక మందికి దేవుని దూత చెప్పుట మనం వింటా ఉన్నాం కదండి. మరి ఆమె యొక్క గర్భము ధరించి మరి యొక్క కుమారుని అందరి కొరకు ఆమె కనడానికి మరి కన్య మరియగున్న మరియమ్మ గారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆమె గర్భంలో నుంచి మరి ఒక శిశువు ఈ భూమి మీదకి రావాలని దేవుని సంకల్పమై ఉన్నదండి. అందరి కోసము ఆయన యొక్క ప్రాణత్యాగం చేయడం కోసం పసిబాలుడిగా మరి ఈ దినాన్న ఆయన జన్మించి ఉన్నాడు. ఆయన జన్మను బట్టి మనం సంతోషిస్తున్నాం. ఎందుకు ఆయన జన్మ అంటే నీ పాపాన్ని నా పాపాన్ని తీసివేయడం కోసం మాత్రమేనండి. అనేక మంది ఆయన రోగుల్ని స్వస్థపరచడానికి, మరి కుంటి వారికి కాళ్ళనిచ్చిన దేవుడు, మరి మోగవారికి మాట్లాడే శక్తినిచ్చిన దేవుడు, మరి విన వినికిడి లేని వారికి వినికిడిచ్చిన దేవుడు, మరణించిన వారిని లేవనెత్తిన దేవుడు, అనేక అద్భుతాలు చేసిన దేవుడు. మరి ఇవన్నీ ఆయన ద్వారానే జరిగినవండి. ఇవన్నీ చేసి మరి ఆయన నీ కొరకు నా కొరకు మరి ఆ కల్వరి శిలువలో బలియాగమైపోయారు. ఇవన్నీ ఎందుకంటే ఒక పాపిగా ఉన్న మన యొక్క జీవితాన్ని పవిత్రం చేయాలి, మనము మరి నీతిమంతులుగా మార్చబడాలి. మరి ఆయన రక్తంలో కడుగుబడి మరి ఆయన రాజ్యంలో మన స్థానాన్ని సంపాదించుకోవాలి, స్థలాన్ని మనం సంపాదించుకోవాలని ఆయన ఎంతగానో ఆశపడతా ఉన్నాడు. అంతగా ప్రేమించే ప్రేమామయుడు కాబట్టి ఈ దినాన్న మరి అనేక చోట్ల మరి అనేక మందిరాల్లో మరి క్రిస్మస్ వేడుకలు జరిపించుకుంటూ ఉంటారు. కాబట్టి మన యొక్క మన జీవితంలో క్రీస్తుని అనుసరించి మనం నడుచుకునే వారిగా ఉండాలి. ఆయన యొక్క పుట్టుకలో అనేక అద్భుతాలు మనం చూస్తూ ఉంటున్నాం. మరి యేసుక్రీస్తు ప్రభు వారు మరి మరియమ్మ గారి గర్భంలో ప్రవేశింపక మునుపు ఆరు నెలలు ముందు మరి ఎలిజబెత్ జకరయ్యలను దేవుడు జ్ఞాపకం చేసుకుని వాళ్ళ వృద్ధాప్య దశలో గర్భాన్ని ఇచ్చాడండి. ఆ యొక్క గర్భఫలము ద్వారా మరి యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు. మరి ఆయన ద్వారా మరి పరలోక రాజ్యం సమీపంగా ఉందని సువార్తను అందించడానికి యోహాను గారిని మరి బాప్తిసం అనేకులకి మరి రక్షణ మార్గంలో నడిపించడానికి మరి యేసుక్రీస్తు ప్రభు వారి కంటే ముందుగా మరి యోహాను గారు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ తరువాత మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో పుడుతున్నారని మరి నక్షత్రం ద్వారా తెలుసుకుని జ్ఞానులు మరి ఆయన్ని వెతుక్కుంటూ వారు తూర్పు దేశం నుంచి ప్రయాణమై యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించిన స్థలం వరకు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు మరి దేవుని దూత ద్వారా మరి గొర్రెల కాపరుగా సువార్తమానము తెలియజేయబడినట్లుగా చూస్తూ ఉంటున్నాం. మరి జ్ఞానుల ఆ యొక్క గొర్రెల కాపర్ల ద్వారా ఆ సువార్త అనేక చోట్లకు వెదజల్లినట్లుగా ఈ సంతోషకరమైన సువార్తమానము అనేక మందికి వారు చెప్పినట్లుగా చూస్తూ ఉంటున్నాం. వారు వారు ఇంకా అనేక చోట్ల ప్రచురము చేయబడినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఇలాగూ అనేక విషయాలు ఈ క్రిస్మస్ దినాల్లో ఆయన యొక్క పుట్టినప్పుడు జరిగినట్లుగా చూస్తూ ఉంటున్నాం. అదే సందర్భంలో హేరోదు రాజుకి జ్ఞానుల ద్వారా మరి యూదులకు రారాజుగా పుట్టి ఉన్నాడు, ఒక రాజు పుట్టి ఉన్నాడని తెలుసుకుని మరి ఆ యొక్క రాజు అధికారము మరి యేసుక్రీస్తు ప్రభు వారికి వస్తుందనే ఆలోచనతో తానే రాజుగా ఉండాలనే మరి దురుద్దేశంతో మరి యేసుక్రీస్తు ప్రభు వారి వివరాలు తెలుసుకుని మరి ఆ రాజుకు చెప్పమని జ్ఞానుల్ని మరి హేరోదు రాజు అడగడం మనం చూస్తూ ఉంటున్నాం. మరి దేవుని యొక్క దూత ద్వారా మరి వారు వేరొక మార్గంలో వెళ్ళిపోవడానికి మరి దేవుడు కృప చూపించాడు. ఆ తర్వాత మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరో ఏంటో తెలుసుకోలేక మరి మరి రెండు సంవత్సరాలు అంతకన్నా తక్కువ వయసున్న మగపిల్లలందరినీ వధించమని చంపేయించిన మరి హేరోదు రాజు గురించి మనము ఈ ఈ యొక్క యేసుక్రీస్తు పుట్టుకలో మనం చూస్తూ ఉంటున్నాం. ఇవన్నీ జరిగినవండి. ఇవన్నీ ఎందుకు జరిగినాయంటే యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టుకను మనకు అనేక విధాలుగా తెలియజేయడం అనేది జరిగింది. ఇది నాన్న ఆయన యొక్క పుట్టుకను గురించి తెలుసుకున్నాం. ఈ యొక్క క్రిస్మస్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఈ దినాల్లో మనం ఎలాగో జీవిస్తున్నాం, మన యొక్క జీవితం ఎలా ఉంది, మరి ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో మనం ఏం నేర్చుకోవాలనేది చూసినట్లయితే మన యొక్క జీవితంలో దేవునికి ప్రాధాన్యత తెచ్చి దేవుడు మనల్ని ఎలాగ ప్రేమిస్తున్నాడో అలానే మన ప్రేమను అనేక మందికి చాటి చెప్పేవారిగా మనం ఉండాలండి. దేవుని యొక్క ప్రేమ ఎలాంటిది, దేవుని యొక్క వ్యక్తిత్వం ఎలాంటిది, దేవుడు ఎలాంటి పరిచర్య చేశాడు, ఆయన ఎందుకు వచ్చాడు, ఇవన్నీ అనేక మందికి చాటి చెప్పి మరి దేవుని వద్దకు అనేక మందిని నడిపించేవారుగా మనం జీవించాలి. మరి ఆయన పుట్టుకి గల కారణము ప్రతి ఒక్క పాపి మారుమనసు పొందాలి. ఆ యొక్క పాపమును పరిహరించడానికి ఆయన ఈ దినాన్న లోకరక్షకుడిగా జన్మించారు. ఆయన జన్మ జన్మించిన దానికి అర్థం ఉండాలంటే ప్రతి పాపి మారు మనసు పొంది రక్షింపబడాలి. అలాంటి మార్గంలో నడిపించడానికి పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ కృపగల నామంలో స్తుతి స్తోత్రములు చెల్లించుకున్నా. ఈ దినాన్ని మీరు మాట్లాడిన ప్రతి లేఖనాన్ని బట్టి వందనాలు ప్రభా. మా జీవితంలో, మా బ్రతుకుల్లోనైనా ప్రభా, మేము ఎలాంటి జీవితాన్ని కలిగి ఉన్నామో తండ్రి నాయన ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నీకు ఇష్టం లేని జీవితం మాలో ఉన్నదేమో నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయన ఆ జీవితాన్ని తీసివేసి నీకు ఇష్టమైన పాత్రలుగా నీకు ఇష్టమైన జీవితాన్ని జీవించడానికి కృప చూపించండి. రాత్రికాలం అంతా నీ కృపాసన్ని తోడుగా ఉంచి నా నచ్చిన ప్రార్థన దేని సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.